హలో అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. ఇప్పుడు నేను చేస్తున్నది స్వీట్ కార్న్ చాట్ అండి. చాలా టేస్ట్గా బాగుంటుందండి. అలాగే ఒకసారి నీళ్ళల్లో కడిగేసుకుని మళ్ళీ ఒకసారి వాటర్ వేసి ఉప్పు వేసి ఉడకబెట్టడానికి రెడీ పెడుతున్నానండి. అది గ్యాస్ మీద పెట్టిన తర్వాత దానికి కావాల్సినవి ఏంటనేది చూద్దామండి. అదిగోండి, గ్యాస్ మీద కూడా పెట్టేసాను. ఇప్పుడు కావాల్సినవి ఏంటో చూద్దామండి. దాంట్లో వేయవలసిన ఉల్లిపాయ ఒకటి కోసానండి, చిన్న టమాటా ఒకటి కోసాను, కారం, ఉప్పు, మిరియాల పొడి అండి కొద్దిగా, అలాగే చాట్ మసాలా అండి, ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ చాట్ మసాలా వేసాను. అలాగే కొద్దిగా పైన గార్నిష్ కోసం కొత్తిమీర అండి, హాఫ్ బద్ద నిమ్మ చెక్క అండి. అయితే ఉడకాయ లేదని చూస్తున్నానండి. ఇవైతే ఉడికిపోనియండి. ఒక జాలి దాంట్లోకి వంపేసుకుని బాగా చల్లగా అవనివ్వాలండి. చల్లగా అవనిచ్చి నీళ్ళన్నీ పోనిచ్చిన తర్వాత మనం నేను ఇందాక చూపించాను కదండి, ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందులో కలుపుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి. అదిగోండి, నేను అవన్నీ కలిపేస్తున్నాను. అయితే చాట్ చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి. అలాగే మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. లైక్ అనేది కంపల్సరీ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషనల్గాను యూజ్ఫుల్గాను ఉంటుంది కదండి. యమ్మీ యమ్మీగా స్వీట్ కార్న్ చాట్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా అండి, ఎంత కలర్ఫుల్గా, ఎంత చూడడానికి అసలు ఎంత బాగుందో కదండి. ఇదిగోండి, కొత్తిమీర కూడా గార్నిష్ చేసేటప్పటికి ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తుందండి. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.